పలికిన మొదటి మాటగా మనం ధ్యానించుకున్న మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగు వచనం. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించుడి అని చెప్పాను. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన మొట్టమొదటి మాటగా క్షమించే మాట. క్షమించే మాట ఎందుకు పలికారు అని అంటే, ఆయన ప్రేమ చూపించే దేవుడు కాబట్టి వాళ్ళని క్షమిస్తున్నాడు, క్షమిస్తున్నాడని తెలుస్తుంది. కానీ వీరేం చేయుచున్నారో వీరెరుగురు అంటున్నారు. ఎందుకు అంటున్నారు యేసు యేసుక్రీస్తు ప్రభువారు? ఆయన ప్రేమ వల్ల అది కనపడతలేదు. కానీ జనరల్గా మనం ఆలోచించుకుంటే వాళ్ళు క్రీస్తుని పూర్ణంగా విశ్వసించడం, పరలోక రాజ్యంలో స్వతంత్రంగా ఉండడం, పరలోకాన్ని స్వతంత్రం చేసుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు. కాబట్టి క్రీస్తుని సిలువకు అప్పగించారు, మనిషి కుమారుని సిలువకు అప్పు అప్పగించారు, దేవుని కుమారుని సిలువకు అప్పగించారు. కారణం ఏంటో తెలుసా? వీళ్ళు ఆ ప్రేమని సరైన రీతిలో చూడలేకపోయారు, ఆ క్షమాపణ హృదయాన్ని చూడలేకపోయారు, ఆయన కరుణగల హృదయాన్ని చూడలేకపోయారు, యేసుక్రీస్తు ప్రభువారిని సరైన రీతిలో అర్థం చేసుకోలేకపోయారు. ఈరోజు మనం కూడా అలాగున్నామేమో. యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని క్షమిస్తా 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 ఇంతకాలం వచ్చాడు. కానీ కొదమ సింహం వస్తున్న దేవుణ్ణి నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్నావా? ఈ సిలువలో పలికిన ఏడు మాటల్లో ఈ మొదటి మాటగా ఇంతకాలం క్షమించిన దేవుడు రాకడ పర్యంతంలో నువ్వు తట్టుకోగల సమర్థుడువా, శక్తిమంతుడువా? దేవుడు ఆ కృపని దయచేయాలని నువ్వు దేవునికి ప్రార్థించు. ఈరోజు ఈ సిలువలో పలికిన ఈ మొదటి మాటని ధ్యానం చేసినప్పుడు నేను క్షమించబడుతున్నాను, కానీ నేను సరి చేసుకోలేదు. నేను ఎక్కడ క్షమించబడుతున్నానో, నేను ఎక్కడ కూడా సరి చేసుకోవాలో ఆ ప్లేస్ను కూడా నాకు కనుపరిచేయ అని అడుగు. దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో గొప్ప కార్యం చేయనుగాక.
యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో పలికిన రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై మూడో వచనం. అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. రెండవ మాట ఈ విధంగా పరదేశంలో ఉన్నా అని దేవుడు పలుకుతున్నాడు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ వేయబడుతున్నప్పుడు ఆయన ఒక్కడే సిలువ, ఆయనకొక్కడికే సిలువ వేయబడాల, ఆయనతో పాటు ఇద్దరు దొంగలకు కూడా సిలువ వేశారు. అయితే ఆ ఇద్దరు దొంగలు ఆ ఇద్దరు దొంగల్లో ప్రభు చెంత చేరింది ఎవరంటే, ప్రభుతో పాటు పరదేశంలో ఉన్నది ఒక దొంగ మారి ప్రభుతో పాటు పరదేశంలో ఉన్నాడు. అసలు పరదేశంలో ఉండడానికి మా మారడానికి మా మార్పు చెందడానికి అసలు దేవునితో ఎంత అనుబంధం ఉంది, ఎన్ని రోజుల నుంచి ఆయనతో సహవాసం ఉంది అని మనం ఆలోచించినట్టయితే, ప్రభుతో దొంగకి ప్రభువుకి సహవాసం అనేది ఒక్కరోజు మాత్రమే ఉంది. ఆ సహవాసము ఈ ఎన్ని రోజుల నుంచి లేదు, ఒక్కరోజు మాత్రమే. ప్రభు చెరసాల్లో ఉన్నప్పుడు దొంగ కూడా చెరసాల్లోనే ఉన్నాడు. సిలువ వేయబడినప్పుడు సిలువలో కూడా దొంగ ఉన్నాడు. అయితే అదే రీతిగా సిలువ వేయబడిన తర్వాత కూడా పరదేశిలో కూడా ప్రభు చేత ప్రభుతో పాటు దొంగ కూడా పరదేశంలో ఉన్నాడు. అయితే దొంగ మార్పు చెందడానికి కారణం ఏంటంటే అసలు ఒక్కటే ప్రార్థించాడు. ఏమని? ప్రభువా, నీ రాజ్యంతో నువ్వు వచ్చినప్పుడు నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా అని ప్రార్థించినప్పుడు ప్రభుకి ఒక మాట సిలువలో పలికిన మొదటి మాట గుర్తొచ్చి, తండ్రి వీరేం చేయుచున్నారు, వీరిని క్షమించుడి అని మాట మాట్లాడి వీరందరినీ క్షమించమని చెప్పినప్పుడు క్షమించి దేవుడు దేవునితో ప్రభుతో పాటు ఈ దొంగ కూడా పరదేశంలో ఉండే ఛాన్స్ను అనుగ్రహించాడు. అట్లాగే ఈరోజు ఈ రోజుల్లో మన మనల్ని మనం పరిశీలించుకున్నట్టయితే అసలు మనం సంఘంలో ఎంత సహవాసంతో ఉంటున్నాము, సంఘంకి ఎంత ఎడిక్ట్ అయి ఉంటున్నాము, అసలు వాక్యం ఎంత వింటున్నాము, ఎంత పరిచయం చేస్తున్నాము, ఎంత చేస్తున్నా కానీ అసలు ఆయన సన్నిధిలో ఆయన సహవాసంలో ఉన్నా కానీ ఆయన పరదేశంలో ఉంటున్నామా, అసలు ఉంటామా లేదా అన్నది మనం పరిశీలించినట్టయితే ఒక విధంగా కాసేపు సేవ సంఘ పరిచయలో ఉన్న కాసేపు లోకానుసారంగా ఉంటున్నారు, కాసేపు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, కాసేపు లోకంలో మాటలు మాట్లాడుతున్నారు. కాదండి, అట్లా కాదు. ఆయనతో ఉన్నప్పుడు ఆయన ఆయన్ని వేడుకున్నప్పుడే ఆయన మన ప్రార్థనని ఆలకించి మనల్ని క్షమించి ఆయన పరదేశంలో ఉంచుతాడు. దేవుడు ఈ మాట ద్వారా మన అందరి హృదయాలను మార్చి ఆయన పరదేశంలో ఉంచునుగాక. ఆమేన్.
సిలువలో పలికిన మూడో మాటగా యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయము ఇరవై ఆరో వచనం, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. ప్రభువారు సిలువలో పలికిన ఈ మూడో మాట ద్వారా అమ్మ పట్ల ఆయనకున్న ఆదరణ, అమ్మ పట్ల ఆయనకున్న ఒక బాధ్యతని తన ప్రేమించే శిష్యుడైన ప్రేమించే వ్యక్తికి ఆ బాధ్యతని అప్పగిస్తున్నాడు. ప్రేమ లేని వారికి అప్పచెప్తే తల్లి యొక్క బాధ్యత, ఆదరించే స్వభావం ఎవరిలోనూ ఉండదు. కానీ ఒక ప్రేమించే శిష్యుడు, ప్రేమించే వ్యక్తి, ప్రేమించబడే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి ఒక బాధ్యత ఇచ్చినప్పుడు ఆ బాధ్యతని సక్రమంగా నెరవేరుస్తాడని నమ్మకం ఉంటేనే అప్పచెప్తాం. అలాగే ఈరోజు ప్రభువారు కూడా అమ్మ అమ్మ పట్ల ఆయనకున్న అపారమైన ఆదరణ మనకి ఈరోజు తెలియజేస్తున్నాడు. మనం కూడా ఎక్కడ ఇతరుల్ని ఆదరించాలో, ఎక్కడ ఇతరుల్ని మనం ప్రేమించాలో, ఎక్కడ మన ప్రేమని మన కుటుంబానికి మనం కనపరచాలో, ఎక్కడ మన కుటుంబానికి మనము ఒక బాధ్యత కలిగిన వారిగా మనం జీవించాలో, ఎక్కడ మన కుటుంబాన్ని ఈ లోకంలో ఈ లోక మర్యాదల నుంచి దూరపరచాలో, ఇవన్నీ మనకి ఈ మూడో మాట ద్వారా మనం ఆదరించబడతాం. కాబట్టి ఈరోజు ఈ మాటని ధ్యానం చేస్తున్నారు మనము మనం కూడా మనం కుటుంబం పట్ల అవిధేయతలు కలిగి ఉన్నాము, మన కుటుంబం పట్ల అసమాధానంతో ఉన్నామేమో ఒక్కసారి మనం పరిశీలించుకొని దేవుడు ఈ మాట ద్వారా మనం కూడా ఆదరించే వారం ఉందాం గాక.
ఆమేన్.
మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వచనం. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తా అని కేకలు వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మీద పలికిన ఈ ఏడు మాటల్లో మూడు మాటలు మనకి మన ఆత్మీయ జీవితానికి చేస్తున్నారు. అలాగే ఇక్కడి నుంచి ఈ మూడు మాటలు, నాలుగో మాట నుంచి ఐదు ఆరు మాటలు ఆయన యొక్క పెయిన్స్, ఆయన ఎక్కడైతే ఏదైతే సరైన రీతిలో ఈ లోకంలో అర్థం చేసుకోలేకపోయారో అది ప్రతిదీ ఈ నాలుగో మాట నుంచి మనకు అర్థమవుతూ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ నాలుగో మాటగా నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని ఆయన పలికినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అంతకు ముందున్న మూడు మాటలు మనం ఒకసారి చూస్తే, ఫస్ట్ తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు కనుక క్షమించండి అనేది యేసుక్రీస్తు ప్రభువారు ఆ ఫస్ట్ మాటలో చెప్తున్నాడు. కానీ ఇక్కడికి వచ్చేసరికి నాలుగో మాట దగ్గరికి వచ్చేసరికి తండ్రి ఇక్కడ నా దేవా అంటున్నాడు. దేవుణ్ణి దేవుణ్ణి తండ్రి అనడం మానేసి దేవా అంటున్నాడు. మానవ రూపుడిగా యేసుక్రీస్తు ప్రభువారు మళ్ళీ ఆ సిలువలో నాలుగో మాట దగ్గరికి వచ్చేసరికి యేసుక్రీస్తు ప్రభువారు మానవ మాతృడిగా అయిపోయాడు. ఎందుకు మానవ మాతృడిగా అయిపోయాడంటే, ఒక మనిషి చేసిన పాపం వల్ల సర్వలోకానికి పాపం ఏ విధంగా వచ్చిందో, ఒక మనిషి ఆ పాపాన్ని తన మీద వేసుకొని బలియాగం అవ్వడం వల్ల సర్వము పరిశుద్ధంగా మార్చబడింది. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ మాట పలకడానికి కారణం ఏంటంటే, ఆ టైంలో ఈ లోకంలో ఈ లోకంలో ఉన్న ప్రతి పాపము ఆయన మీదకి ఆపాదించబడింది, మొత్తం వచ్చింది. ఎప్పుడైతే వచ్చిందో అప్పటి వరకు తండ్రితో ఉన్న సంబంధం, తండ్రితో ఉన్న అనుబంధాన్ని, తండ్రితో ఉన్న ఆ యొక్క పరిస్థితిని విడిచిపెట్టబడిపోయింది. ఎప్పుడైతే విడిచిపెట్టబడిపోయిందో ఆయన తండ్రి అనడం మానేసి నా దేవా నా దేవా అంటున్నాడు. ఈరోజు మనతో కూడా చెప్తున్న మాట ఏంటంటే, మనతో కూడా మనం కూడా ఈ మాటను బట్టి ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, మనము పరిశుద్ధంగా ఉంటేనే పరిశుద్ధుడైన దేవుడు మనకు పరిశుద్ధ మనతో పాటు ఉంటాడు. మనం పరిశుద్ధంగా లేకపోతే ఆయన కూడా విడిచిపెట్టేస్తాడు. మనిషి కుమారుడికి వచ్చిన ఆయన కుమారునే ఆయన విడిచిపెట్టడానికి ఇష్టపడ్డాడు. పరిశుద్ధంగా లేకపోతే మనల్నైనా విడిచిపెట్టేస్తాడని ఈ నాలుగో మాట ద్వారా దేవాది దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే ఆయన క్షమించే హృదయాన్ని ఈ లోకానికి పరిచయం చేశాడు మొదటి మాట ద్వారా. నాలుగో మాట ద్వారా నాలుగో మాట దగ్గరికి వచ్చేసరికి ఆయనకి క్షమాపణ దొరకల. ఎందుకంటే నువ్వు దేనికోసమైతే వచ్చావో, దేనికోసమైతే నువ్వు ఉన్నావో అది నువ్వు ఫుల్ఫిల్ చేయి, నువ్వు నిన్ను నేను విడిచిపెట్టేస్తున్నానని ఈ మాట ద్వారా మనకు అర్థమవుతుంది. ఆయన్ని క్షమించేవారు లేరు. నువ్వు కాదు కదా చేసింది పాపాలు, నువ్వు కాదు కదా ఆ నోటి నోటితో నువ్వు కాదు కదా పాపం చేసింది, నువ్వు కాదు కదా చూపులతో చేసింది, నువ్వు కాదు కదా పాపం చేసింది అని అది వెనకేసుకురాల. దేవ తండ్రి అయిన దేవుడు ఆ పాపాన్ని వెనకేసురాల, విడిచిపెట్టేశాడు. మనల్ని కూడా మన దేవాది దేవుడు పాపం మనతో ఉంటే ఆయన విడిచిపెట్టేస్తాడని ఈ మాట యొక్క దేవుడు మనకు తెలియజేస్తా ఉన్నాడు. ఈరోజు ఈ మాటని మనం ధ్యానం చేసుకుంటున్నప్పుడు ఈ మాటలో కొన్ని అర్థాలు ఏంటంటే, ఆయన ఎక్కడైతే క్షమాపణ హృదయాన్ని చూపించాడో ఇక్కడ క్షమాపణ దొరకలేదు. ఎక్కడైతే ఆయన ప్రేమను కనుపరిచాడో ప్రేమ దొరకలేదు. ఎక్కడైతే ఆయన ఒక బాధ్యత కనపరిచాడో ఆ బాధ్యత ఇక్కడ దొరకలేదు. నువ్వు చేసింది కాదు కదా, లేదంటే నువ్వు ఉన్నది కాదు కదా అనేది ఆయన్ని వెనకేసి రాకుండా ఎక్కడైతే పాపం అనేది వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ పాపాన్ని బట్టి ఆ మనిషికి శిక్ష అనేది ఉంటుందని ఈరోజు మనకి ఈ నాలుగో మాట ద్వారా దేవాది దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ మాటను బట్టి మనందరము మన
ఎదుగుదుగాక. ఆమేన్.
సర్వ పాప పరిహారం కోసం రక్త ప్రోక్షణం అవశ్యమని.
ప్రభువు ఈరోజు సిలువలో పలికిన ఐదో మాటగా యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తి అయిందని ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను అనెను. ప్రభువారు ఈరోజు ఈ ఐదో మాట ద్వారా మనకేమని సెలవిస్తున్నాడంటే, మనము ఆయన ఆత్మల పట్ల దాహం ఉందని మనకు కనపరుస్తున్నాడు. మనము దేని రిలేటెడ్గా మనం దాహంగా ఉన్నాం? ధనాపేక్ష రిలేటెడ్గా దాహంగా ఉన్నామా? స్త్రీ వ్యామోహం రిలేటెడ్ దాహంగా ఉన్నామా? లేదా ఇతర ఇతర ఏదైనా వస్తువులను బట్టి దాహంగా ఉన్నామా? ఎలాంటి వాటితో మనం డిపెండ్ అయిపోతున్నాం. కానీ ప్రభువారు ఆయన ఇక్కడ ఈ లోకంలోకి వచ్చినప్పుడు మొదటగా ఆత్మల భారం అనేది ఆయనకి చాలా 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 ప్రాధాన్యతగా తీసుకొని ఆయన ఆత్మల భారం పట్ల విధేయతగా జీవించాడు. ఈరోజు ఈ మాట, ఐదో మాట మనం ధ్యానం చేసినప్పుడు, ఆయన దప్పిగ్గున్నప్పుడు మనం ఏం చేసాం? నేను దప్పిగ్గున్నాను, మీరు దాహం తీర్చుతా, నేను ఆకలితో ఉన్నప్పుడు అన్నం పెట్టుదురా అని వాక్యంలో చెప్తున్నప్పుడు వాళ్ళందరూ మీరెప్పుడు చేరాయా, మీరెప్పుడు చేశారా అంటే, నువ్వు ఎక్కడున్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో, ఎలాంటి స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో నుంచే నన్ను ఆరాధించు, ఆ స్థితిలో నుంచే నువ్వు నన్ను అడుగు, నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరం ఇస్తాను అని మాటలు దేవుడు తెలియజేస్తున్నట్లు ఈరోజు నేను దప్పిగొనుచున్నాను అని మాట ఎందుకు పలికాడంటే, ఆయన ఏ ఆత్మ పట్ల దప్పిగొన్నాడో ఆ దప్పికని మనకు తెలియజేస్తున్నాడు. మనం కూడా అలాంటి ఆత్మల భారం పట్ల మనకు కూడా దప్పికగలిగే ఆత్మను మనకు దయచేయనుగాక. ఆమేన్.
సిలువలో పలికిన ఆరో మాట సమాప్తమైనది. గ్రీక్లో టెటలిసియా అనే పదాన్ని ఉపయోగించారు. ఈ పదము రోమా సామ్రాజ్య ప్రజలు అనుదినంలో ఉపయోగించే మాట టెటలిసియా అనేది సమాప్తమైనది. అయితే ఉదాహరణకు ఒక సేవకునికి మనం ఒక పని ఇచ్చి అది అయిందంటే దాన్ని సమాప్తం అంటారు. అదే ఒక చిత్రకారునికి ఒక బొమ్మ గీ గీయమడం చెప్పి అది ఆ చిత్రకారుడు ఆ బొమ్మ గీసి ఆ పనిని ముగించాడంటే దాన్ని సమాప్తం అంటారు. యేసుక్రీస్తు ప్రభు వారు శిలువపై మరణించినప్పుడు దేవుని న్యాయమును బట్టి మరణ పాపమును చెల్లించవలసిన వెలను ప్రభు పూర్తిగా చెల్లించారు. అదే రీతిగా మన ప్రభు అనుభవించాల్సిన శిక్షను కూడా పూర్తిగా ఆయనే అనుభవించాడు. అది ఆయన శిక్ష అనుభవించడానికి కారణం ఏంటంటే మనం మనం చేసిన పాపాలను బట్టి, మన మానవులు అందరూ చేసిన పాపాలను బట్టి, అదే రీతిగా మన అందరి పట్ల ప్రభు అనుభవించారు. మనం చేసిన పా పాపాలను బట్టి ప్రభువే అనుభవించారు, అనుభవించి ముగించారు. ఆయన పాపంగా మార్చబడి ధర్మశాస్త్ర ప్రకారం నెరవేర్చవలసిందంతా ఆయన మాత్రమే నెరవేర్చారు. మనం చేయవలసింది ఏంటంటే ఆయన చేయ ఆయన చేయవలసిన కార్య కార్యాన్ని బట్టి మనం విశ్వాసం ఉంచి శిలువ మరణం నుంచి అనుగ్రహించిన పాప క్షమాపణను మనం పొందుకోవడమే ఈ యొక్క ఆరో మాట అర్థం.
ప్రభు ఈరోజు సిలువలో పలికిన ఏడవ మాటగా లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై ఆరో వచనం. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నాను. ప్రభువారు ఈరోజు సిలువలో పలికిన ఏడవ మాటగా ఆయన ఏం చెప్తున్నాడంటే, ఆయన ఆయన ఆత్మను అప్పగిస్తున్నాడంట. అప్పగిస్తున్నాడు. ఎలా అప్పగిస్తున్నాడంటే నిష్కలంకంగాను, ఎలా అప్పగిస్తున్నాడంటే కల్మషం లేనిగాను, ఎలా అప్పగిస్తున్నాడంటే ఇచ్చిన పనిని, ఇచ్చిన బాధ్యతని సంపూర్ణంగా నెరవేర్చాడు. నెరవేర్చిన దాన్ని తండ్రి నీకు అప్పచెప్పేస్తున్నాను, ఈ శరీరాన్ని నాకు ఇచ్చావు, ఈ ఆత్మ నాకు ఇచ్చావు, నీకు ఇచ్చేస్తున్నాను అని అంటున్నాడు. ఈ లోకంలో మనిషి రూపాన్ని ఆలోచించి మనకిచ్చిన శరీరాన్ని, మనకిచ్చిన ఆత్మని మనము పరిశుద్ధంగా ఆయనకు అప్పచెప్పే వారంగా ఉండాలి. ఆయన రెండో రాకడలో వస్తున్నప్పుడు మనల్ని ప్రతి ఒక్కరిని లెక్క చెప్పాల్సిన వారంగా మనం ఉన్నాం. కాబట్టి ఈరోజు ఆయన ఇచ్చిన శరీరాన్ని, ఆయన నిర్మించుకున్న శరీరాన్ని, ఆయన ఇచ్చిన ఆత్మని మనం పరిశుద్ధంగా దేవునికి అప్పగించే వాళ్ళంగా ఉండాలి. ఈరోజు ఈ మాట, ఈ సిలువలో పలికిన ఏడో మాట ద్వారా మనం ఎక్కడ మనము అప్పగించుకోవట్లేదో మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ఆయన సమస్తాన్ని అప్పగించేశాడు. ఎందుకు అప్పగించాడంటే ఇచ్చిన పనిని సంపూర్తిగా ఆయన నెరవేర్చాడు. కాబట్టి దేవుడు ఈ రోజంతా మనం కూడా నెరవేర్చే వారం ఉందాం గాక. ఆమేన్. ఇచ్చే పనిని మనం సంపూర్ణంగా అప్పగింతుం గాక. ఆమేన్.